Welcome to MG9 news. పర్వాలు తొక్కుతున్న తుంగభద్రమ్మ ఆర్డీఎస్ ఆనకట్టకు చేరుకున్న హోస్పేట్ డ్యాం నీరు. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధి అగసనూరు వద్ద ఉన్న ఆర్డీఎస్ ఆనకట్టకు గురువారం హుసేట్ డ్యాం నుంచి వచ్చిన వరద నీరు ఆనకట్టకు చేరుకున్నాయి. పంటలు పండించుకోవడానికి సాగునీరు అందుబాటులోకి వచ్చిందని రైతులు వ్యవసాయ మోటార్ పంపులను అందుబాటులో ఉంచుకున్నారు. నదికి నీళ్ళు రావడంతో రైతులు కళ్లల్లో ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు లేకపోవడంతో వర్షాధారానికి ఆధారపడిన భూములు పండకపోయినా కనీసం నది ఒడ్డున ఉన్న భూమిలో పండుతాయని రైతులు అన్నారు. తుంగభద్ర నదికి నీరు రావడంతో రైతులు ఆనందం వ్యక్తం చేశారు. MG9 న్యూస్తో మంత్రాలయం టౌన్ రిపోర్టర్ మక్బుల్ బాషా.
స్టార్ట్ అయ్యింది నీళ్ళు. చూడండి.